హాయ్ ఫ్రెండ్స్, గీతమ్మ మళ్ళొచ్చింది. లాగ్ చేయకుండా నేను తొందరగా ఒక విషయం చెప్పేస్తానండి. పెళ్లి టాపిక్ గురించి మాట్లాడడానికి వచ్చానమాట. ఎందుకంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి 30 ఏళ్ళు దాటినా కూడా పెళ్లి చేసుకోకపోవడానికి కారణాలు ఏంటని చెప్తా. ప్రజెంట్ జనరేషన్లో చాలామంది లేట్ మ్యారేజ్ చేసుకుంటున్నారు కదా, ఆడైనా మగైనా ఆలస్యంగానే మ్యారేజ్ చేసుకుంటున్నారు. దీనికి కారణాలు ఎన్నో ఉన్నాయి, అవేంటో తెలుసుకుందాం. మొదటిది ఏంటిదంటే, ఇదివరకటి రోజుల్లో బాల్య వివాహాలు జరిగేది. అయితే 18 ఏళ్ళు నిండాకే మ్యారేజ్ చేసుకోవాలనే నిబంధనలు రావడంతో అబ్బాయికి అమ్మాయికి 18 ఏళ్ళు నిండాకే పెళ్లి ఆలోచనలు చేశారు తల్లిదండ్రులు. కానీ ప్రజెంట్ తరం మారింది. చాలామంది పెళ్లి వయసును పొడిగిస్తూనే వస్తున్నారు. 30 దాటాక 40 వచ్చాక ఇలా పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. దీనికి కారణాలు చాలానే ఉన్నాయి. అందులో కొన్ని కామన్ కారణాలు ఉన్నాయి. వీటి కారణంగానే ఆడైనా మగైనా కాస్త లేట్ మ్యారేజ్ చేసుకుంటున్నారు. అది ఎందుకంటే అవి 4-5 రకాలు ఉన్నాయి, చెప్పేస్తా అనమాట. కెరీర్పై అన్నమాట. కెరీర్పై ఆలోచన. ప్రజెంట్ జనరేషన్ కెరీర్పై ఫోకస్ పెరిగింది. చదివితే సరిపోదు, ప్రజెంట్ ఉన్న కాంపిటీషన్ వరల్డ్లో ఖచ్చితంగా సెటిల్ అయ్యాకే పెళ్లి చేసుకోవాలన్న ఉద్దేశంతో మంచి జాబ్ స్టేటస్ వచ్చే వరకు వెయిట్ చేస్తున్నారు. దీంతో 35 దాటుతున్నా పెళ్లి చేసుకోకపోవడానికి వెనకడుగు వేస్తున్నారు. పెళ్ళయ్యాక ఇబ్బందులు పడే బదులు పెళ్లికి ముందే జాగ్రత్త పడండి అని సెటిల్ అయ్యి మ్యారేజ్ చేసుకోవడం మంచిదని ఆరాట పడుతున్నారు. తర్వాతది బాధ్యతలు. ప్రతి ఇంట్లో ఒక్కో వ్యక్తికి ఒక్కో బాధ్యత ఉంటుంది. అయితే నేటి కాలంలో చాలామంది ఆ బాధ్యతల్ని పూర్తి చేశాకే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. కుటుంబం మొత్తాన్ని సెటిల్ చేయడం, ఆర్థికంగా వృద్ధి చేయడం, ఇల్లు కట్టడం, ఇలాంటి ఎన్నో బాధ్యతలు ఉంటాయి. వీటిని పూర్తి చేశాకే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఒంటరిగా ఎంజాయ్ చేయడం. అదేవిధంగా చాలామందికి ఒంటరిగా ఎంజాయ్ చేయాలని ఉంటుంది. ట్రావెల్, కల్చరల్ ఈవెంట్స్, ఇతర విషయాలన్నింటినీ కూడా సింగిల్గా ఎంజాయ్ చేయాలని కోరుకుంటారు. కాబట్టి లేట్ మ్యారేజ్ చేసుకుంటున్నారు. దీనికి తోడు ఫిజికల్లీ, మెంటల్లీ పెళ్ళికి రెడీగా లేకపోవడం వల్ల కూడా చాలామంది లేట్ మ్యారేజ్ చేసుకుంటున్నారు. తర్వాతి కారణం వచ్చేసి సరైన పార్ట్నర్. అదేవిధంగా ఇంతకుముందు జనరేషన్లా అడ్జస్ట్ అయ్యి బ్రతకడానికి ఎవరూ ఇష్టపడడం లేదు. కేవలం వారి అభిప్రాయాలు, ఇష్టాలకు సరైన వ్యక్తులు దొరికే వరకు వెయిట్ చేస్తున్నారు. అలా దొరికినప్పుడే మ్యారేజ్ చేసుకుంటున్నారు. దీని కారణంగా వారి గోల్స్ రీచ్ అవ్వడం ఈజీ అవుతుందనే అభిప్రాయం. తర్వాతి కారణం ఏంటి? ఇప్పుడు మనకు ఫైనాన్షియల్ స్టెబిలిటీ కావాలి. ఇదివరకు రోజుల్లో తాతల తండ్రులు సంపాదించిన దాంట్లో ఇట్లాగట్లా అడ్జస్ట్ అయినారు. కానీ ఇప్పుడు అలా కాదు. వారికంటూ కోరికలు, లగ్జరీ లైఫ్ కావాలని ఎదురు చూస్తున్నారు. దీనికోసం ఫైనాన్షియల్ స్టెబిలిటీ వచ్చే వరకు ఎదురు చూసి మ్యారేజ్ చేసుకుంటున్నారు. అదేవిధంగా చాలామంది వారి పేరెంట్స్పై డిపెండ్ అవ్వడానికి ఇష్టపడడం లేదు. వారికంటూ ప్రత్యేకమైన గుర్తింపు వచ్చినప్పుడే మ్యారేజ్ చేసుకునేందుకు ముందడుగు వేస్తున్నారన్నమాట.
ఇంకో కారణం ఏంటి? చదువు. కొంతమంది చదువు కారణంగా పెళ్ళిళ్ళని పోస్ట్పోన్ చేస్తున్నారు. ఇంతకు ముందులా డిగ్రీలతో ఆపేయకుండా కెరియర్లో సెటిల్ అవ్వాలంటే ఏ ప్రొఫెషనల్ సర్టిఫికేట్స్ అవసరం, ఏ చదువు అవసరము అని చెక్ చేసి మరీ చదువుకుంటూ పెళ్ళిళ్ళని పోస్ట్పోన్ చేస్తున్నారు. చివరగా వచ్చేసి పాస్ట్ రిలేషన్. కొంతమంది ఓ ఏజ్కి రాగానే లవ్లో పడడం, ఆ రిలేషన్ బ్రేక్ అవ్వడం వంటివి జరగడం వల్ల డిప్రెషన్లో వెళ్ళి పెళ్ళంటే వెనుకడుగేస్తున్నారు. దీని కారణంగా కూడా లేట్ మ్యారేజ్ జరిగే అవకాశం ఉంది. దీంతో పాటు రిలేషన్ అంటే భయం కూడా లేట్ మ్యారేజెస్కి కారణమవుతున్నాయి. మ్యారేజ్ చేసుకోవడం వల్ల ఇండిపెండెన్స్ దూరం అవుతుందని భయపడతారు. కాబట్టి చాలామంది లేట్గా పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. దీని గురించి, ఈ పెళ్ళి గురించి మీరేమంటారు? నేను చెప్పింది కరెక్టా? మీరు కమెంట్ రూపంలో చెప్పండి. అంటే నాకున్న జ్ఞానంతో చెప్పిన అనమాట.
నా టాపిక్ కనుక మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. నా వీడియోస్ ఇలాగే చూసి సపోర్ట్ చేయండి. Thank you.